మాతా కే భారత్ మాతా కే వందే వందే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
జై. జై. మాతరం. మాతరం. జై. జై. అలాగే అందరూ కూడా దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దుర్గా ప్రసాద్ గారికి, అలాగే నిడదవోలు పట్టణ మామూలుగా మన ఇంకా పడాల గణపతి.
మనందరం ఒకటిగా, భారతీయులందరూ ఒకటిగా ఉండాలి అనే మన నినాదాన్ని పురస్కరించుకొని ప్రాణాలు, ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందే ప్రతి ఒక్క సాయంతో పాటు మనిషిగా మనందరం ఇచ్చే సానుభూతి.
భావం తక్కువ ఉంది కాబట్టి మన నరేంద్ర మోడీ గారు బ్రహ్మోస్ కన్నా కూడా పవర్ఫుల్ అని మీరందరూ కూడా సపోర్ట్ పలకవలసిందిగా కోరుతున్నాం. శ్రీనివాస్ గారు, అలాగే అంబటి సత్యనారాయణ గారు, గిద్ద వెంకటేశ్వరరావు గారు ముగ్గురు కూడా మన మాజీ సైనికులుగా మన ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సన్మానం జరుగుతుంది. జై.
వందే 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 భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ జవాన్ భారత్ మాతా కే భారత్ మాతా కే వందే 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 భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం. భారత్ మాతా కే.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. పోరాటం నీకో వేడుక, ఓ సైనికా.
వందే వందే భారత్ మాతా కే.
తెలియదు అని నీ అడుగిటు పడలేదు, తిరుమగు ధీరుడివని, బలము భక్తుడని.
బాబు, ఎవరు కూడా ముందుకెళ్ళొద్దు. అందరూ కూడా వెనక్కి ఉండాలి.
భారత్ మాతా కే భారత్ మాతా కే.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్ కీ.
దయచేసి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
దయచేసి
ఇటువంటి దారుణ కాండలో అసూలు బాసినటువంటి భారత పౌరులు, అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి దాడుల్లో అసూలు బాసినటువంటి మన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి మురళీ నాయక్ అనేటువంటి అధికారికి వారికి ప్రత్యేకమైనటువంటి నివాళులు అర్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. వారికి నివాళులు అర్పిస్తూ వారి త్యాగాన్ని ఏనాడు కూడా ఈ దేశం మరిచిపోదనేటువంటి మాటని స్పష్టంగా తెలియజేస్తూ ఇవాళ ఈ వేదిక మీద ఇద్దరు మాజీ సైనికాధికారులు కూడా రావడం జరిగింది. ఆపుకోం, అలా ఆపుకోకుండా శాంతియుతంగా మన కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోగలుగుతున్నాం అంటే ఇలాంటి సైనికాధికారుల వల్ల మాత్రమే అది సాధ్యపడుతుందనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కాకుండా ఇవాళ ఈ తిరంగా ర్యాలీ అంటే మూవన్నెల జెండాతోటి, భారత జాతీయ పతాకంతో మనందరం చేసేటువంటి ఈ ర్యాలీ దేనికోసం అంటే, ఎవరైతే సైనికులు త్రివిధ దళాలకి చెందినటువంటి రక్షణ దళం ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి 50 మంది కూడా ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నాం, మీ వెనక కూడా మీరు చేస్తున్నటువంటి త్యాగాలకి.